బాన్సువాడ పోలీసు మీద దాడి,
బాన్సువాడ పోలీస్ స్టేషన్ మీద దాడి అదే అయ్యారు.
అది రెండు వేల రెండే మూడు ఆ టైంలో
బాన్సువాడ పోలీస్ స్టేషన్ మీద దాడి లేదు మరి. అంటే చంపడం అంటే కానిస్టేబుల్ ఏమో చంపింది నాకు ఐడియా ఉంది కానీ
దాదాపు ఒక అరగంట సేపు ఫైరింగ్ అయింది కదా, పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేస్తుంటారు. అంటే మీరు బయటకు వచ్చారు అప్పటికి?
బా నేను రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎస్పీ కరీంనగర్ ఎస్పీగా ఉండే.
అన్న ఇప్పుడు ఇదే టైంలో సలీం దళం అని ఒకటి ఉండేది,
ఆవు సలీం దళం, సీర్నపల్లి సీర్నపల్లి దళమా లేకపోతే
సీనపల్లి దళమే. ఆ దళం గురించి మీకు చెప్పండి.
సలీం దళము మేము నేను అంటే నేను వాస్తవంగా తొంభై ఆరు నుంచి తొంభై ఆరులో నేను యూజ్ అయినా. తొంభై ఎనిమిది అనక మెట్పల్లి దళంలో సభ్యునిగా, దళ సభ్యునిగా, పార్టీ సభ్యునిగా పనిచేసి తొంభై ఎనిమిదిలో హుస్నాబాద్ పోయినా. హుస్నాబాద్ ఏరియా కమిటీ సభ్యునిగా అక్కడ పోయినాం. అక్కడ పోయినప్పుడు మాకు తోకల రాయమల్లు ఆలియస్ పోచమల్లయ్య అని చెప్పేసి ఆయనది హుజురాబాద్ దగ్గర మాణిక్యపూర్ ఆయన ఉండే మాకు దమ్మన్నపేట, మాణిక్యపూర్ దగ్గర దమ్మన్నపేట ఉంటుంది.
అచ్చా.
ఇక తొంభై తొమ్మిది నుంచి మళ్ళీ రెండు వేల రెండు వేల సంవత్సరం దాకా నేను జగిత్యాల ఏరియా కమిటీ ఎల్జీఎస్ కమాండర్గా పనిచేసిన. ఇక్కడికి వెళ్ళి ఇక మళ్ళీ నేను రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల రెండు మొత్తం పూర్తి చేసుకొని రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదు తారీఖు దాకా నిజామాబాద్ జిల్లాకైనా ఆర్గనైజేషన్ రీత్యా.
అచ్చా. ఆ నిజామాబాద్ జిల్లాలో పోలీస్ స్టేషన్ పక్కన వాటర్ ట్యాంక్ పేల్చాలనుకున్నారు, ఎందుకు?
ఏమో మరి అది పోలీస్ స్టేషన్ పక్కన వాటర్ ట్యాంక్ నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ?
నిజామాబాద్ టౌన్లోని
టౌన్లోనా? టౌన్లో వాస్తవంగా అప్పుడు మనకు అంటే సిటీ ఆర్గనైజర్ ఉండే సుధీర్ అని చెప్పేసి, సుధీర్ అలా ఇక్కడనే మనకు దీన్ని ఏమంటాం ఇక్కడ మనం ఇక్కడనే ఉంది మండలి ఏది మోర్తాడు, మోర్తాడు పక్కనే వాళ్ళది విలేజ్ ఉంటుంది.
ఒక ఆర్గనైజ్ సిటీ ఆర్గనైజర్ ఉండేవారు కదా. సుధీర్. అవును. వాటర్ ట్యాంక్ పేల్చితే కింద ప్రజలందరికీ ఇబ్బందిగా అవుతుంది కదా.
లేదు అటువంటిది అయితే ముందు ఇప్పుడు ఇంతకుముందు బస్సులు ధ్వంసం చేసినప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది కాబట్టి అది కరెక్ట్ కాదని చెప్పేసి మీరు నిర్ణయించుకున్నాము. మరి వాటర్ ట్యాంక్ పేల్చాలని కాదు కానీ ఇప్పుడు ఆ సుధీర్ ఏంటైనా ఎన్కౌంటర్ జరిగిండు,
అదే హౌసింగ్ బోర్డు కాలనీ ఎన్కౌంటర్ అయింది కదా.
అదే దానికి నిరసనగా ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి అట్లా గిట్ట ఉండొచ్చు. కానీ వాటర్ ట్యాంక్ మనకు అది ఏ ఏ రీతి చూసినా మనకు అది పార్టీ సిద్ధాంతానికి అయితే కరెక్ట్ కాదు. అది
నిజామాబాద్లో చేసిన మీరు ఇంకా యాక్షన్ చెప్పండి.
నిజామాబాద్లో యాక్షన్స్ అది ఆర్గనైజేషన్ మనకు వాళ్ళకు సివిల్ ఆర్గనైజేషన్ ఉంటుండే. నిజామాబాద్ ఆయన సుధీర్ ఉన్నప్పుడు యాక్టివ్ ఉంటుండే. సుధీర్ చనిపోయిందంటే కొంచెం స్తబ్దత అయిపోయింది.
అచ్చా.
అప్పటికి మనకు రెండు వేల ఒకటి రెండు నుంచి నిర్బంధం బాగా అయిపోయింది అప్పటికి.
కానీ కోటగిరి ఆ ప్రాంతంలో, రైతునగర్, కోటగిరి, శ్రీనగర్ ఈ ప్రాంతంలో కాంట్రాక్ట్లు బెదిరించడం, డబ్బులు తీసుకోవడం చేసేవారని ఉంది ఒక ఆరోపణ ఉంది.
అది మాకు ఆయన దయానంద్ అని చెప్పేసి ఇప్పటికి కామారెడ్డిలో ఉంటాడు. ఆయన ఏరియా వాస్తవంగా ఆయన లొంగిపోయిన తర్వాత మేము పోయినాం కానీ తక్కువ మేము బాస్ బాన్సువాడ కానీ ఎల్లారెడ్డి దళాలకు జంగల్కే పరిమితమైన తప్ప మేము ఆ పరిస్థితి అసలు డబ్బుల గురించి మాకు అసలు ఇంకోళ్ళని బెదిరియాల్సిన అవసరం మాకు లేదు వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఎందుకంటే ఇలా గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ కానీ ఇలా కళ్ళు డిపో కానీ ఎవరు అడిగినా ఒక లెటర్ రాస్తే తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి ఉంటుండే పార్టీ బలం ఉన్నప్పుడు.
హ్మ్.
పార్టీ బలహీనంగా ఉన్నప్పటికైనా డబ్బుల గురించి మాత్రం పార్టీకి ఒక కోట ఉంటుంది. ఆ కోట మేరకే యూజ్ చేసుకున్నాడు. దానికి మళ్ళీ అకౌంట్ సీట్ ఉంటుంది, one year one year account sheet తయారు చేసి పంపించడం ఉంటుంది. దాంట్లో ఏమన్నా ఆర్థిక క్రమశిక్షణ ఆర్థిక క్రమశిక్షణకు పాల్పడ్డప్పటికీ అటువంటి ఏమైనా ఉంటే ఈ ప్రమోషన్ కానీ డిమోషన్ కానీ దాంట్లో ఉంటుంది.
హ్మ్.
ఏమన్నా ఆర్థిక క్రమశిక్షణ చేసి డబ్బులు దుర్వినియోగం చేసి ఇటువంటి ఏమైనా బెదిరించారు అంటే అది ఎవరి మీద అయినా, అది సెంట్రల్ కమిటీ సభ్యుడైనా రాష్ట్ర కమిటీ సభ్యుడైనా స్టేట్ కమిటీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరి మీద చర్యలు ఉంటాయి.
హుహు.
అది
అంటే మీరు బాన్సువాడలో చేయలేదు కానీ కొంతవరకు చేశారు. అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి కానీ అప్పుడు గతంలో ఉన్న ఎస్వీఎల్ నరసింహరావు అని ఒక ఎమ్మెల్యే ఉండేవారు.
అవు
వాళ్ళు ఎప్పుడు ఎదురుపడ్డారు మీకు?
మాకు పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నప్పుడు మండ వెంకటేశ్వరరావు వాళ్ళిద్దరు అప్పుడు టీడీపీలో ఉండే.
అవును. అప్పుడే ఎస్వీఎల్ నరసింహరావు అని ఒక ఎమ్మెల్యే కూడా ఉండేవారు కదా బాన్సువాడకి.
వాళ్ళు ఉన్నప్పుడు ఏమో అయినా తెలియదు. కానీ మాకు ఇక్కడ సభ్యురాలి అయితే కామారెడ్డి ఏరియాలో సభ్యురాలి అని ఒక దళ సభ్యుడు సతీషు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన బెదిరించి డబ్బులు తీసుకున్నట్టుగా తెలుసు.
హ్మ్.
కానీ అది పార్టీకి సంబంధం లేదు, ఎందుకంటే ఆయన బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన వ్యక్తిగతంగా బెదిరించి తీసుకున్నట్టు తెలుసు. కానీ పార్టీ పరంగా మాత్రం ఎక్కడ కూడా అటువంటి బెదిరించుడు అనేది అయితే ఎక్కడ ఉండదు నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హుహు.
అంటే బయటకు వచ్చిన తర్వాత బెదిరించి డబ్బులు వసూలు చేసేటోళ్ళు ఉంటారు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు అన్నట్టు అట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మేమైతే అటువంటి పరిస్థితి మాకు ఎప్పుడు రాలేదు వాస్తవంగా.
అంటే జగిత్యాల కానీ ఇటు నిజామాబాద్కి మీకు అప్పుడు మంచి గట్టి పోలీసు ఎవరు ఎవరు?
మాకు ఇక్కడ అప్పుడు మాకు అంటే వాస్తవంగా అప్పుడు నళిని ప్రభాత్ ఉన్నప్పుడు కొద్దిగా బాగా ఉండే.
ఆ!
ఇప్పుడు మల్లన్నపేట ఎన్కౌంటర్ ఆయన ఆయాంలో ఉన్నప్పుడు జరిగింది.
హుహు.
నళిని ప్రభాత్ ఉండే, తర్వాత ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఉండే, అప్పుడు ఏఎస్పీ ఉండే, ఎస్పీ కాదు కానీ జగిత్యాల ఏఎస్పీ ఉండే.
ఏఎస్పి అవును. హ్మ్.
ఇక తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చినప్పుడు ఇది ఏదో ఆయన ఏదో కార్యక్రమం తీసుకున్నాడు, నాకు ఐడియా వస్తలేదు. కానీ
అమ్మ పిలుస్తుంది.
అమ్మ పిలుస్తుంది కాకుండా ఇంకోటి ఏదో జనం జనం కోసం మనమా, మనం కోసం జనమా, లేకపోతే ఏదో ఆపరేషన్ సంజీవన, ఆపరేషన్ సంజీవన కావచ్చు.
ఓకే. ఆ! ఆహా! ఆ కార్యక్రమంలో ఇబ్బంది పడ్డారా పార్టీకి?
అంటే పార్టీకి మొదటి నుంచి వెళ్ళి అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యాక్టివ్ అంటే ఆయన ఈ ఇదే ఒకప్పుడు ఉమేష్ చంద్ర ఎట్లుండేనో ఈయన కూడా అట్లా ఉండే.
హ్మ్.
ఆయన కూడా ఒక నిజంగానే చెప్పాలంటే వాస్తవంగా దళిత వర్గం నుంచి వచ్చినాడు.
అవును.
అంటే ఇక ప్రభుత్వాల ఆదేశాలు అమలు చేసుడే తప్ప ఆయనకు వ్యక్తిగతంగా ఎజెండా ఉంటుందా ఉండదా మాకు తెలియదు వాస్తవంగా.
హ్మ్.
కానీ ఆయన అంటే నళిని ప్రభాత్ ఏంటంటే బాగా కరడు కట్టిన వ్యక్తిగా ఉండని మా అభిప్రాయం ఉంటుండే.
హుహు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఇటువంటి సంస్కరణలు తీసుకొచ్చిండు కానీ ఎన్కౌంటర్ల పట్ల అయితే మరి ఎక్కడ ఇంతగానో అంటే సీరియస్గా చేసినట్టు తెలియదు మాకు.
కానీ అప్పట్లో సురేంద్రబాబు గారు, అనురాధ మేడం గారు పనిచేస్తారు కదా, వాళ్ళ వాళ్ళ నుంచి మీకు ఏమైనా వచ్చిందా ఇబ్బంది?
వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కూడా అంటే నిర్బంధం అనేది ఎప్పుడూ దపదపాలుగా పెరుగుతూనే వచ్చింది. నిర్బంధం అనేది నిర్బంధం అనేది ఎప్పుడు అంటే నిర్బంధం పెరిగినప్పుడు కొద్దిగా సెట్ బ్యాక్ అయ్యి మనకు అటు పక్కనే డీకే ఉంది కాబట్టి, దండకారణ్యం ఉంది కాబట్టి అటు దళాలు ఎప్పుడు నాయకత్వాన్ని పంపించుకుని పంపించుకొని పార్టీని విస్తరించడంలో భాగంగా అట్లా సెట్ బ్యాక్ అయ్యి వెళ్ళిపోయి ఇక్కడ దళాన్ని తక్కువ చేసుకుంటే అటు వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అందుకే ఇలా ఈ పశ్చిమ డివిజన్ అనే నిజామాబాద్ జిల్లాను ఈ కరీంనగర్ జిల్లాను కలుపుకొని పశ్చిమ డివిజన్ ఏర్పాటు చేసింది అప్పుడు.
హ్మ్. మీరు అ- అదే టైంలో నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు ఎస్పీలు పనిచేశారు, ఆర్పి మీనా, మహేందర్ రెడ్డి గారు.
కొద్దిగా
వాళ్ళ టైంలో మీకు నిర్బంధం పెరిగిందా? అండ్ ఆర్పి మీనా టైంలో ఎక్కువ ఎన్కౌంటర్లు ఉన్నాయి కదా.
ఆర్పి మీనా అప్పుడు నేను లేను అప్పటికి, అంటే నేను అటు అక్కడ లేను, నిజామాబాద్ జిల్లాలో లేను నేను.
ఆహా.
నేను ఉన్నప్పుడు ఈయన ఉండే, ఏది మన ఓఎస్డి విక్రాంత్ సింగ్ మాన్ ఉండే.
ఆహా.
ఓఎస్డి విక్రాంత్ సింగ్ మాన్ ఇక్కడ కరీంనగర్లో వేసి అక్కడికి వచ్చిండు మళ్ళీ.
ఆ, అవును.
ఓఎస్డి విక్రాంత్ సింగ్ మాన్ ఉండే, ఇంకొక ఆయన పేరు డిహెచ్ డిహెచ్ అని ఉండే అప్పుడు.
డిహెచ్ చౌహాన్ నిజామాబాద్ చేయలేదు ఆయన, కరీంనగర్ చేశారు ఆయన.
మరి శంకాప్రత బాక్ష ఏదో పేరు అప్పుడు, బాక్షి ఆయన ఉన్నప్పుడు మేము లొంగిపోయింది అప్పుడు రెండు వేల మూడులో ఆయన ఉండే అప్పుడు.
ఆ, బా బాగ్చి. ఆ. సరేనా, నిజామాబాద్ ఆ ప్రాంతంలో బాన్సువాడలో ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది, సలీమ్ ఎన్కౌంటర్ బాన్సువాడ దగ్గరలో. దాని గురించి మీకు తెలుసా?
అప్పటికి నేను అది నేను ఉన్నప్పుడు కాదు, అంతకంటే ముందే అది సలీమ్ ఎన్కౌంటరు.
ఉమ్.
కానీ నాకు ఐడియా ఉంది ఏంటంటే మనకు ఈ మన ఐలన్న అని చెప్పేసి జిల్లా కమిటీ సభ్యుడు ఉండే.
ఉమ్.
జిల్లా కమిటీ సభ్యుడిని ఐలన్నను ఈ బా భీమగాళ్ళు ఏరియా కమిటీ కార్యదర్శి ఉండే, జిల్లా కమిటీ సభ్యుడు ఉండే.
ఉమ్.
ఆయన ఒకటి రెక్కి కోసము పంపిస్తే ఇక్కడ మన పక్కనే మోర్తాడు మండలము అది ఏర్గట్ల ఆయన బద్దం రాజిరెడ్డి అని చెప్పేసి
ఉమ్.
ముందు నుంచి నమ్మకంగా ఉంటుండే మనకు.
ఆహా.
ఆయననిచ్చి మనం రెక్కి రెక్కి వేయడం కోసం పంపించినాం.
ఉమ్.
పంపిస్తే తీసుకుపోయి పోయి ఇక్కడ మిట్పిల్ల హోండా షోరూమ్ దా వెనక ఉండి పోదామన్నా, నువ్వు ఇక్కడ ఉండు, నేను ఇక్కడికి పోయేస్తా, ఇది వెహికల్ అరేంజ్ చేసుకుని పోదామని చెప్పేసి డైరెక్ట్ పోలీసులను తీసుకొచ్చి పట్టించింది అయితే తెలుసు.
ఉమ్. ఉహు.
ఇక అతిపెద్ద ఎన్కౌంటర్ అంటే మానాల ఎన్కౌంటర్.
మానాల ఎన్కౌంటర్ మీరు ఎక్కడున్నారు అప్పుడు?
మానాల ఎన్కౌంటర్ నేను బయటకు వచ్చిన.
బయటకు వచ్చారు. ఆ ఎన్కౌంటర్ గురించి చెప్పండి.
మానాల ఎన్కౌంటర్ వాస్తవంగా చర్చలు అయిపోయిన తర్వాత చర్చలు అయిపోయిన తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద ఎన్కౌంటర్ ఏదైనా జరిగింది ఉంది అంటే మానాల ఎన్కౌంటర్.
అవును.
అంటే మానాల ఎన్కౌంటర్కి ముందు మాకు ఒకటి ఇక్కడ పొద్దుంతా మూడు సార్లు ఎన్కౌంటర్ అయింది, లేకపోతే నేను కూడా దానిలో ఉండేవాడిని కావచ్చు.
ఉమ్. ఉహు.
నేను వాస్తవంగా రెండు వేల మూడులో వచ్చినప్పటికీ చర్చల పీరియడ్ టైంలో అప్పుడు నేను మళ్ళీ పోయినా, రెండోసారి పోయినా.
అవునా? ఆహా.
నాకు ఇక్కడ ఉన్న ఒత్తిళ్ళు ఇబ్బందులతోటి ఇక <laughs> అదే అదే అట్లా అనుకొని రెండోసారి చర్చల పీరియడ్ పోయినాము.
ఉమ్. బయటకన్నా లోపటే బాగుంటుంది లేరా?
పోయినా కానీ సివిల్ డ్రెస్సే ఉండే నా దగ్గర. ఒకప్పుడు ఎస్ఎల్ఆర్ ఉండే కానీ తర్వాత త్రీ not two ఇచ్చారు, త్రీ not two rifle ఇచ్చారు, three not three three not three rifle ఇచ్చిన తర్వాత త్రీ not three rifle పట్టుకొని సివిల్ డ్రెస్లో ఉన్నా నేను.
Three not three.
ఆ చర్చల పీరియడ్ ముగిసి చర్చ ఇక వాళ్ళందరూ నా ముగ్గురు ఎవరైతే ఆర్కే సుధాకర్ ఈ గణేష్ అన్న వీళ్ళు ముగ్గురు చర్చలకైన వాళ్ళు రిటర్న్ మర్రి వచ్చిన తర్వాత మళ్ళీ నిర్బంధం అనేది అంటే అప్రకటిత యుద్ధం, ప్రకటించలే, మళ్ళీ మీ మీద నిర్బంధం పెడతాము లేకపోతే అణిచివేస్తాము ఇట్లా అని ప్రకటించలే. విధానపరమైన నిర్ణయం కాకుండా నిర్బంధం అనేది ఉంది. మేము దాన్ని అంత సీరియస్గా ఇట్లా అవుతుందని మేము కూడా అనుకోలేము. ఇక్కడ కోరుట్ల మండలం దగ్గర నాగులపేట నాగులపేట అవతల ఇంకోటి తక్కలపల్లి ఉంటుంది. తక్కలపల్లి కాడ ఒక మామిడి తోటలు ఉన్నాం, ప్లేన్ ఏరియా, జంగల్ లేదు.
మామిడి తోటలు ఉంటే మామిడి తోటలు ఉంటే మామిడి తోటలో ఉన్న తర్వాత వాళ్ళు అది పొద్దున వాళ్ళు మేము ఏం చేసినామంటే మామిడి తోటలో ఉండే కంటే ఒక రోజు ముందు దళిత వాడలకు పోయి అన్నం అడుక్కున్నాం అందరినీ.
ఆ! హ్మ్.
ఎవరు అన్నమని చెప్పలేము కాబట్టి అన్నం కావాలి కాబట్టి అన్నం అడుక్కున్నాం.
ఆ! ఆ!
అన్నం అడుక్కుంటే అందరూ ఇట్లా ఇక మేము మాకు కిటి బ్యాగులలో పల్లెలు ఉంటాయి కాబట్టి అడుగు ఇట్లా అన్నం పట్టుకుంటే అందరూ మనిషికింత మనిషికింత అన్నం వేసారు.
హ్మ్.
ఇక బహిరంగంగానే ఒక మాల ఒక ఎస్సీ వాడ మాది వాళ్ళ వాడ మాల వాళ్ళ వాడకోయి ఆయన తక్కలపల్లి దగ్గర అన్నం అడుక్కున్నాం. అన్నం అడుక్కొని తిని ఆయనతో నైట్ అక్కడనే ఊరు దగ్గర వండుకొని పొద్దున్న లేచి మామిడి తోటలకు వచ్చినాం.
హ్మ్.
మామిడి తోటలకు వచ్చిన తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు లెంకుంటా లెంకుంటా వస్తున్నారు. వాళ్ళు కొన్ని నీళ్ళు తెచ్చుకుందామని మేము ఇక పొద్దున నీళ్ళు అవసరం కదా టీ పెట్టుకునేందుకు నీళ్ళు తెచ్చుకుంటామని మేము పోయేవరకు పోలీసు వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి అయితే మేము వెనక రిటర్న్ మరి వచ్చినాం.
హ్మ్.
రిటర్న్ మరి వచ్చిన తర్వాత చూసిరు వాళ్ళు, చూసి ఎమ్మడబడ్డారు.
ఆ! ఆ!
ప్లేన్ ఏరియా కాల్పులు జరుపుకుంటా అక్కడ ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయింది, అయితే తక్కలపల్లి అక్కడ స్టార్ట్ అయింది. కాల్పులు జరుపుకుంటే ఎమ్మడబడ్డారు.
హ్మ్.
అక్కడ తప్పించుకొని వచ్చిన తర్వాత ఇక్కడ సంగం నావలపేట దగ్గర మళ్ళొకసారి పెద్ద కాలువ ఉంటుంది. కాలు పోలీసు బలగాలు అక్కడికి వస్తారు, కొరట్ల మెట్టిపల్లి అంతా దగ్గరనే కాబట్టి వస్తారు పోలీసు బలగాలు.
హ్మ్.
కాలువ దాటేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఎమ్మడబడి మళ్ళీ కాల్పులు జరిపి రెండోసారి అయింది.
హ్మ్.
మూడోసారి మధ్యాహ్నం రెండు గంటల టైంలో మూడోసారి ఇక్కడ కొరట్ల అవతల కొరట్ల అవతలను మనకు ఇంకోటి వెంకటపురం కొరట్ల మధ్యన సాయిబాబా గుడి దాటిన తర్వాత మెయిన్ రోడ్డు దాటాల.
ఓహో!
పోలీసులు అక్కడికి వెళ్ళి తరుముకుంటూ వస్తారు మమ్మల్ని పొద్దుంతా.
ఆ!
ఇక్కడికి వెళ్ళి మళ్ళీ వెహికల్ కూడా పోలీసు వెహికల్ ఫోర్సు దిగుతుంది.
ఆ!
మేము ఆ రోడ్డు దాటి పైలట్ టీం, నేను పైలట్ టీంలో ఉన్నాం. పైలట్ టీం ముగ్గురం పైలట్ టీం రోడ్డు దాటాము. మిగతా రమేష్ అన్న వాళ్ళందరూ అటున్నారు.
ఆ!
మధ్యలో పోలీస్ జీప్ వచ్చి అయింది.
ఆ!
ముగ్గురం అయిన తర్వాత మేము నేను ఇంకొక మేము పద్మక్క అని చెప్పేసి ఆమె ఆ రోజు చనిపోయింది అక్కడ.
ఆ!
నాతో పాటు ఇంకొక ఆయన పేరు ఐడియా లేదు, ఆయనకు మేమిద్దరము ముందటికి వెళ్ళిపోయినాం. ఆ పద్మక్క అప్పటికి ఉరికి ఉరికి దమ్ముకొచ్చి చెరుకు తోటలో వచ్చింది.
ఆ!
చెరుకు తోటలో వచ్చిన తర్వాత ఆమెను పోలీసు వాళ్ళు ఏమన్నా ఆయన ఆమెను దొరకబట్టి ఆమెను కొట్టేశారు. వాళ్ళు రమేష్ అన్న దళము మా రమేష్ అన్న వాళ్ళు కాల్పులు జరిపిన దాంట్లో ఇద్దరు పోలీసులకు గాయాలైనాయి. మా ఇద్దరు ఏమన్నా పోలీసు వాళ్ళు పడ్డారు. ఇటు మేము మధ్యన వచ్చి మేము దాటినాం కాబట్టి మాడి తోట వైపు ఇటు మేము ఇటు ఇటు మా ఎమ్మడ పడ్డారు.
మామిడి తోట వైపు. ఆ! ఆ!
ఎమ్మడ పడ్డ తర్వాత ఇంకొక ఆయన ఆయన తుపాకీ ఎత్తేసి ఆయన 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 తప్పించుకొని అటు ఇటు అంకల్ అంకల్ తిరిగి కూడా ఆయన తప్పించుకొని పోయాడు.
హ్మ్.
నేను ఒక్కరిని నా ఎమ్మడ పడ్డారు.
హ్మ్.
ఇక నేను అనుకున్నా ఇక ఎట్లయినా ఇక ఇప్పటికే నా జీవితం అయిపోయిందని నేను అనుకున్నా.
ఆ!
వసంతుండే.
జీవితం అయిపోయింది అనుకున్నా. అయితే నేను కూడా ఏం చేసానంటే ఇక ఇట్లా కాదు, ఇది వెపన్ పట్టుకుని పోతే నడవదని చెప్పేసి అయితే వెపన్ పోచి ఇప్పేసి ఇక మామూలు వట్టి డ్రెస్ ఉంది కాబట్టి ఏం కాదు ఎలా ప్రజలు కలిసినప్పుడు వాళ్ళతో కలిసిపోతా అని చెప్పేసి నేను ధైర్యం తెచ్చుకొని ఆ తుపాకీని పోచి ఇచ్చేసిన తర్వాత తుపాకీ దగ్గర వచ్చి కొద్దిగా టైం వాళ్ళు ఆగేసేసే వరకు మనకు ఆ టైం దొరికింది.
ఆ!
టైం దొరుకుతుంది స్పీడ్ కొరికి మళ్ళీ నేను మళ్ళీ రిటర్న్ మరి మళ్ళీ రోడ్ ఎక్కినా.
ఆహా!
మళ్ళీ రిటర్న్ వచ్చి నేషనల్ హైవే రోడ్ ఎక్కిన. ఇక నా పక్క పంటే పోలీసు వాళ్ళు పోతా ఉన్నారు వస్తా ఉన్నారు లెంకుంటూ వస్తారు వాళ్ళు.
హ్మ్. ఆ!
ఇక మళ్ళీ ఇట్లా కూడా మరి ఎవరు ఎంకత చెకింగ్ చేస్తారని చెప్పేసి మళ్ళీ వెంకటపూర్లో వచ్చిన నేను.
హుహు.
వెంకటపూర్లో వచ్చి ఒక ఇంట్లో వచ్చిన తర్వాత ఆ ఇంట్లో కూడా వచ్చారు.
హ్మ్.
నేను లోపలికి వచ్చిన వాళ్ళు బయట ఇద్దరు ముగ్గురు కూర్చుని మాట్లాడుతారు.
హ్మ్.
ఒక ఆయన వచ్చే కదా లెంకుంటే వచ్చినంటే ఎవరు రాలేరు సార్ అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఇళ్ళకే వేరంటే ఆనాడు తీసుకుపోయి చంపేసేది.
హ్మ్.
అగో ఆ- ఆ విధంగా నేను ఆ రోజు తప్పించుకొని మళ్ళీ కొద్దిగా పోలీసులు అందరూ ఎక్కడో అక్కడ అయినాక ఒక రెండు గంటల తర్వాత మళ్ళీ పోయి ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోయాను.
తప్పించుకో. ఉమ్.
ఇది వెళ్ళిపోయినాక ఒక మూడు నాలుగు రోజులకు వీళ్ళు మళ్ళీ దళం అటే మారిపోయి మానాలో దగ్గర జరిగిన ఎన్కౌంటర్ ఒక మూడు రోజులకు, దీనికి ఉన్న దానికి ఒక మూడు నాలుగు రోజుల గ్యాప్.
ఆహా.